అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు రావిపాటి సాయిభరత్ శర్మ యూట్యూబ్ ఛానల్ని. ఈ వీడియోలో మనం ఆంగ్ల నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఐదు సింహ రాశి రాశి ఫలాలు తెలుసుకున్నాము. సింహ రాశి జన్మస్థానకేతు అష్టమ శని దోషం వలన ఈ సంవత్సరం కష్టకాలంగా ఉంటుంది. కానీ లాభం స్థానం గురుని వలన సమస్యలు అధిగమించి ముందుకు సాగుతారు. విద్యార్థులు మరింత కష్టపడవలసి రావచ్చు. స్త్రీలకు ఆరోగ్య సమస్యలు ఇబ్బంది కలిగించును. కుటుంబ వ్యవహారాలలో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. రాజకీయ నాయకులకు తొందరపాటు నిర్ణయాలు వలన నష్టం తప్పదు. కోర్టు వ్యవహారాలలో జాప్యం కలుగుతుంది. వ్యవసాయ రంగం వారికి కష్టం తప్ప లాభం ఉండదు. అన్ని రంగాల వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. రాహుకేతువుల ప్రభావం చేత కుటుంబ సమస్యలు, ఆందోళనలు, ఒత్తిడులు అధికమగును. కీలక వ్యవహారముల నందు ఆచితూచి ముందుకు సాగడం మంచిది. పరిహారం: శనీశ్వర స్వామికి తైలాభిషేకం చేయించాలి. నల్ల నువ్వులు ఒకటి ఒకటి బై నాలుగు కేజీలు దానంగా ఇవ్వాలి. నిత్యం గణపతి స్తోత్రం, అర్జున దుర్గా స్తోత్రం పారాయణం చేయాలి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.